నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. గ్లోబల్ స్టార్ Jr NTR అలాగే Hrithik Roshan కాంబోలో వస్తున్నటువంటి మూవీ War 2 చిత్రానికి సంబంధించినటువంటి ఏ అప్డేట్ వచ్చినా కూడా సోషల్ మీడియాని షేక్ చేస్తుండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఎన్టీఆర్కు ఉన్నటువంటి ఫ్యాన్స్ కానీ, ఎన్టీఆర్ సినిమాలపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నటువంటి ఆ డేట్స్ కానీ ఇదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఆ దేవరా సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్లు కూడా ప్రతిదీ మనం చూసాం. సినిమా రాకముందే సినిమాకి కావాల్సినంతటువంటి బజ్ క్రియేట్ అయింది. సో బట్ సినిమా రిలీజ్ అయింది. సో ఎంత పెద్ద సక్సెస్ అయింది, కలెక్షన్ల పరంగా కూడా ఎంత ముందుకెళ్ళిందో మనం అందరం చూసాం. ఇక తాజాగా Jr NTR జపాన్ వెళ్ళడం జరిగింది. ఎందుకంటే జపాన్లో దేవరా సినిమాని రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి సో అక్కడ ఆ సెలబ్రేషన్స్లో భాగంగా Jr NTR అక్కడ జపాన్లో ఎంజాయ్ చేస్తున్నటువంటి ప్రతి వీడియో కూడా మనం చూస్తూనే ఉన్నాం. అవి చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యాన్స్ అంతా చాలా ఖుషి అవుతున్నారు. ముఖ్యంగా జపాన్ వాసులంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ని చూసి ఎగ్జైట్ అవుతున్నటువంటి తీరు కానీ, లేకపోతే ఆయనతో ఆటోగ్రాఫ్ తీసుకోవటానికంటే మనం అభిమానించే మన తెలుగు హీరో ఈరోజు జపాన్లో అంటే ఆ స్థాయిలో అతన్ని అభిమానించే అభిమానులు ఉండడం నిజంగా మనమందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్కి టాలీవుడ్లోనే కాదు, అసలు వరల్డ్ వైడ్గా కూడా ఆయనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. At the same time Bollywood hero Hrithik Roshan ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి కూడా మనందరికీ తెలిసిందే. సో వీరిద్దరి కాంబోలో రాబోతున్నటువంటి War 2 చిత్రం మీద అటు ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్, ఇటు టాలీవుడ్ నుంచి కానీ హాలీవుడ్ నుంచి బాలీవుడ్ నుంచి కానీ. సో ఫ్యాన్స్ అంతా ఈగర్లీ వెయిటింగ్. బట్ మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి ఆ డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ డేట్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి చూసినట్లయితే, సో Jr NTR Hrithik Roshan ప్రధాన పాత్రలో వస్తున్నటువంటి War 2 చిత్రం అయితే మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తున్నట్లు Yash Raj Films ప్రకటించడం జరిగింది. సో War 2 War వన్ చిత్రం రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైంది. ఇక వార్ వార్ వన్ చిత్రానికి అంటే వార్ చిత్రానికి సీక్వెల్ గా ఈ చిత్రం కూడా రాబోతుంది. ఇందులో Jr NTR ఒక ఏజెంట్ పాత్రలో కనిపించబోతున్నారనేది ఒక సమాచారం. ఇక ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉంది కాబట్టి త్వరలోనే దీన్ని కంప్లీట్ చేయబోతున్నారని తెలుస్తుంది. అండ్ ఈ ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తానికైతే ఏదైతే Yash Raj Films స్పై యూనివర్స్ లో భాగంగా రూపొందినటువంటి ఈ చిత్రం విడుదల తేదీని ప్రకటించడంతో ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్.